Hi friends, welcome to my channel. పదునైన మాటలతో విరుచుకుపడే నేతల్లో సిపిఐ నారాయణ ఒకరు. రాజకీయాల సంగతి ఎలా ఉన్నా ఈ వృద్ధ కామ్రేడ్ మాటలు మాత్రం మరింతగా మంటలు పుట్టించేలా ఉంటాయి. రాజకీయంగా తాను తప్పు పట్టే వారికి మర్యాద ఇచ్చేందుకు ఏమాత్రం ఇష్టపడే నారాయణ తిట్టే విషయంలో అస్సలు వెనకాడరు. ఉమ్మడి రాష్ట్రంలో ఆంధ్రుల గురించి, వారి ఇతి బాధల గురించి కనీసం నోరు విప్పటానికి ఇష్టపడని ఈ పెద్ద మనిషి ఇప్పుడు ఆంధ్ర మీద అంతులేని అభిమానాన్ని ప్రదర్శిస్తున్నారు. విభజన సమయంలో ఇద్దరికి మేలు జరిగేలా చేయాలన్న మాటలను మాట వరుసకు కూడా చెప్పడానికి పెద్దగా ఇష్టపడని వ్యక్తి ఇప్పుడు ఆంధ్ర ప్రయోజనాల కోసం ఎంతటి వారినైనా తిట్టి పోస్తానన్నట్లుగా వ్యవహరిస్తున్నారు. విభజనకు ముందే తన తీరుతో మోసం చేసినట్లుగా విమర్శలు ఉన్న నారాయణ విభజన తర్వాత ఆంధ్రులను మోసం చేసిన వారి గురించి పెద్ద ఎత్తున మాటలతో విరుచుకుపడుతున్నాడు. ఏపీ విభజన తర్వాత ముగ్గురు మూర్ఖులు మోసం చేశారంటూ ఇంతకీ ఆ ముగ్గురు మూర్ఖులు ఎవరో కాదని ఒకరు ప్రధాని మోడీ, కేంద్ర మంత్రి వెంకయ్యనాయుడు, సీఎం చంద్రబాబు అని మండిపడుతున్నాడు. ఆసక్తికరమైన విషయం ఏమిటంటే సార్వత్రిక ఎన్నికల్లో ఈ ముగ్గురిని నమ్మటమే కాదు, వారి తరపున ప్రచారం చేసే బాధ్యతను తన భుజాన వేసుకున్న పవన్ కళ్యాణ్ చిన్న మాట కూడా నారాయణ అనకపోవడం గమనార్హం. గతంలో అవకాశం వచ్చిన ప్రతిసారి మాటలతో పవన్ ను గుచ్చేసే నారాయణ ఇప్పుడు మాత్రం పల్లెత్తు మాట అనకపోవడం చెప్పుకోదగ్గ విషయం. ఏపీని మోసం చేసిన ముగ్గురు మూర్ఖుల విషయంలో ప్రజలు జాగ్రత్తతో ఉండాలని చెప్తున్నాడు. పెద్ద నోట్ల రద్దు పేరిట తీసుకున్న నిర్ణయం కార్పొరేట్లకు 1.60 లక్షల కోట్లు దోచిపెట్టే నిర్ణయాన్ని మోడీ తీసుకున్నారని, ఇందుకు ప్రజాకోర్టులో ప్రధాని మోడీకి శిక్ష తప్పదని హెచ్చరిస్తున్నాడు. అన్ని బాగున్నాయి కానీ ఆంధ్రుల విషయంలో నారాయణ గతంలో వ్యవహరించిన దానిపై వివరణ ఇవ్వరా? ఎదుటోళ్లను తప్పుపట్టే ముందు మనమేం చేశామని ఆలోచన ఉంటే కాస్తైనా బాగుంటుంది. నిత్యం నిత్యం తప్పులు ఎంచే నారాయణకు ఆయన చేసిన తప్పులన్నీ గుర్తు చేయాల్సి రావటం ఏంటో. ఇది తుపాకీ.com నుంచి సేకరించింది. మరిన్ని అప్డేట్స్ కోసం ఈ ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. Stay tune our channel. చెత్తను బహిరంగంగా వేయకండి. పొడి చెత్తను, తడి చెత్తను వేరువేరు చేసి మీ దగ్గరకు వచ్చే ఆటో రిక్షాల వాళ్ళకి అందించండి. మన వాడను, మన రాష్ట్రాన్ని, మన దేశాన్ని నీట్గా ఉంచుదాం. జై స్వచ్ఛ భారత్, జై హింద్.